నమస్తే, welcome to Y news. గ్రామాల్లో పరిసరాల పరిశుభ్రత అభివృద్ధికి చిహ్నాలుగా నిలుస్తాయని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పేర్కొన్నారు. రావులపాలెంలో సర్పంచ్ తాడపల్లి నాగమణి, ఉప సర్పంచ్ గొలుగూరి మునిరెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బండారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామంలో అపరిశుభ్రంగా ఉన్న డ్రైనేజీని శుభ్రం చేశారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులతో మాట్లాడుతూ వారు ప్రతిరోజు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడానికి చేస్తున్న కృషిని అభినందించారు. వారి వల్లే పల్లెలు, పట్టణాలు స్వచ్ఛంగా ఉంటున్నాయని కొనియాడారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులకు శాల్వాలు కప్పి పూలమాలలతో సత్కారం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడారు. ప్రతి ఒక్కరూ పరిశుభ్రత పట్ల అవగాహన పెంచుకోవాలన్నారు. అనంతరం ఎమ్మెల్యే ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ, మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Ravulapalem ZPTC Kudupudi Srinivasarao, cooperative society bank అధ్యక్షుడు కెవి సత్యనారాయణ రెడ్డి, గుత్తుల రాంబాబు, జక్కంపూడి వెంకటస్వామి, కొప్పిశెట్టి ప్రసాద్, కొవ్వూరి కృష్ణారెడ్డి, కొవ్వూరి అచ్చిరెడ్డి, ఎంపీడీఓ ఈ మహేశ్వరరావు, పంచాయతీ కార్యదర్శి ఎల్ దుర్గాప్రసాద్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతి నెల మూడో శనివారం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రాన్ని పరిశుభ్రంగా తయారు చేయడానికి, పచ్చదనం నింపడానికి, పరిసరాల పరిశుభ్రత ప్రధాన కర్తవ్యంగా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడటం కోసం స్వచ్ఛ ఆంధ్ర రాష్ట్రముగా స్వచ్ఛ భారత్లో భాగస్వామి కావడం కోసం ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్కు పిలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రత్యేకమైన దృష్టితో దాన్ని అమలు చేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి స్వయంగా ప్రతి నెల ఒక నియోజకవర్గంలో ఒక గ్రామంలో పాలు పంచుకోవటం అనేది ప్రతి మూడవ శనివారం జరుగుతున్నటువంటి కార్యక్రమం. అందులో భాగంగానే ఈరోజు పెద్దాపురంలో చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఉన్నారు. దీని ఉద్దేశం మీ అందరికీ తెలుసు. పరిసరాల పరిశుభ్రత. ఎలా పరిసరాల పరిశుభ్రత? రోడ్లన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచడం, డ్రైన్లన్నీ కూడా చెత్త చెదారం, ప్లాస్టిక్, ప్రజలు వినియోగించిన అన్ని వస్తువులు వంటింటిలో వినియోగించిన తర్వాత బయట పడవేయవలసినవి, బాత్రూముల్లో ఉపయోగించినవి, ఏ విధమైన తినుబండరాలున్నా, ఏ విధమైన వేస్ట్ వృధా వస్తువులున్నా అది గాజా ప్లాస్టిక్ అనేది లేకుండా డ్రైన్లో వేయటం అనేది ఒక అలవాటుగా మన అందరం చేసుకున్నాం. దానివల్ల డ్రైన్లన్నీ కూడా పూడికైపోవటం, డ్రైన్లు నీరు పారకపోవడం, తద్వారా దోమలు నిలవుండి పుట్టలు పుట్టలుగా కుప్పలు తెప్పలుగా దోమలు లార్వాలు ఉత్పత్తి చేసి ఆ దోమలు మళ్ళా మన ఇళ్లలో మనల్ని కొట్టడం ద్వారా రకరకాలైనటువంటి వ్యాధులు, జబ్బులు, వైరల్ ఫీవర్స్ మనం అనుభవిస్తూ ఉన్నాం. మనం చేసుకునే పనికి మనమే హాస్పిటల్లో పాలవుతూ ఉన్నాం. అది ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సిన అవసరం. మనకి జబ్బులు రావడానికి కారకులు మనమే అవుతూ ఉన్నాం. మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోకపోవటం వల్ల మన డ్రైన్లు ఈనాడు ప్లాస్టిక్ వేస్తా ఉన్నాం. అందులో కూడా ప్లాస్టిక్ వాడకం విరివిగా పెరిగిపోయింది. ఆ ప్లాస్టిక్ వాడకం వల్ల అది నశించదు. కొన్ని వందల సంవత్సరాలైనా ప్లాస్టిక్ అలాగే ఉంటుంది. అందుకే ప్రభుత్వం ఈనాడు ప్లాస్టిక్ నిషేధిస్తూ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించమని ప్రజల్ని చైతన్యవంతులు చేస్తా ఉంది. కాలక్రమేణా మనం ప్లాస్టిక్ వాడకాలు మనం వాటిని నిషేధించాలి. అలాగే డ్రైన్లో చెత్తా చెదారం వేయకుండా పంచాయతీలకు కూడా వారు కొంత వెసులుబాటు ఇస్తూ ఉన్నారు. స్వచ్ఛాంధ్ర అంబాసిడర్లుగా పనివారులను ఎక్కువ పెట్టుకుని లేదా వాహనాలు పెట్టుకుని ఇంటింటికి వెళ్ళి డస్ట్బిన్లు ఏర్పాటు చేసుకుని పొడి చెత్త, తడి చెత్త అని వాటన్నిటిని కూడా సేకరించి డంపింగ్ యార్డుకి పంపించి మళ్ళా ఆ చెత్త నుంచి కూడా సంపద సృష్టించేలా ఆ చెత్తను దేనికి దానికి విడదీసి రకరకాలైనటువంటి ప్రయోజనాలకు ఉపయోగపడే విధంగా చెత్తను కూడా సద్వినియోగం చేసుకునే విధంగా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఒక డివిజన్ వారీగా ముందు జిల్లాల వారీగా ప్రణాళికలు తీసుకుంది. మన కలెక్టర్ గారు నన్ను అడిగారు, కొత్తపేటలో ఏదైనా ఒక 3 ఎకరాల స్థలం ఉంటే ఇవ్వండి, ఈ కొత్తపేట నియోజకవర్గంలో చెత్తనంతా పోగేసి అక్కడ పట్టుకొచ్చి విడదీసి విభజించి కొన్ని ఉపయోగకరమైన వాటిగా వాటిని తయారు చేద్దామని వారు చెప్పడం జరిగింది.
ప్రభుత్వం చేసే పని ప్రభుత్వం చేస్తుంది. లేదా ఉద్యోగస్తులు, మీ గ్రామ సెక్రటరీ గారు, మీ సర్పంచ్ గారు, మీ ఉప సర్పంచ్ గారు, మీ గ్రామ సెక్రటరీ గారు, గౌరవ పంచాయతీ సభ్యులు, సిబ్బంది, ప్రధానంగా శానిటేషన్ సిబ్బంది మీ అందరికీ తెలుసు. ఇప్పుడు డ్రైనేజ్ మనం ఫోటోలు తీయించుకుని.